మాల్దీవుల్లో ఏం జరుగుతుంది? రోజు రోజు ఒక కొత్త సంఘటన. గత 2 నెలలుగా మనకి మాల్దీవ్స్కి ఏం జరుగుతుందో మనకు తెలుసు. లక్షద్వీప్లో మన పిఎం చేసినటువంటి ఒక ట్వీట్ వల్ల మాల్దీవుల యొక్క ఎంపీలు చేసే ప్రతి ట్వీట్కి మనం మాల్దీవ్స్ని బైకాట్ చేశాం. వాళ్ళు ఇండియా అవుట్ అన్నారు. ఈ గొడవలు అన్నీ జరుగుతుండగా మొత్తానికి ఇండియా అవుట్ నినాదంతో muizzu గెలిచాడు. గెలిస్తే గెలిచాడు. అలాగే ఉండక అతను భారత్పై అక్కసు వెళ్ళగక్కుతూ చైనాతో స్నేహస్తం అందించుకున్నాడు. చైనాకి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత దారుణమైన కామెంట్ చేశాడు, రెచ్చగొట్టాడు. దాంతో మోడీ గారు వాళ్ళకి నిత్యావసర సరుకులు బంద్ చేశాడు. సో వాళ్ళు అల్ల కల్లోలం అయిపోతున్నారు. అక్కడ మనకు ప్రతిపక్షాలు మనకు ప్రోగా ఉన్నారు. వీళ్ళు మనకు భారత్ వ్యతిరేక చర్యలతో ఈ అధ్యక్ష పదవి ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఇదంతా మనకి 2-3 నెలలు జరిగింది, మనకు తెలుసు ఇదంతా. ఇప్పుడు ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానం పెట్టారు. పెట్టడానికి సరిపోయే మద్దతు కూడా వాళ్ళ దగ్గర ఉంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ అవిశ్వాస తీర్మానం పెట్టనివ్వం, మొయిజును గద్దె దిగనీయం అని చెప్పేసి అధికార పక్షం వాళ్ళ ఎంపీలు అందుకు రక్తపాతమైన సృష్టిస్తామంటున్నారు. మరి ఇది ఎంతవరకు వెళ్తుంది, ఏం జరుగుతుంది అసలు, అక్కడ ఎలా ఉంది పరిస్థితి? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది Namala media. Please do subscribe Namala media. Thank you.